శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కింద నాకు కామెంట్ సెక్షన్‌లో రాయండి. నా ఈ చిన్న ప్రపంచంలోకి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ welcome to World of Vani. Happy new year అండి అందరికీ. అందరూ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్‌లో ఉన్నట్టున్నారు. నేను కూడా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్‌లో ఉన్నాను. ఈ న్యూ ఇయర్‌కి ప్రతి ఒక్కళ్ళు ప్రతి ప్రతి ఇంట్లో ప్రతి మనిషి కూడా సెలబ్రేషన్స్ చేసుకుంటా ఉంటారు. అలాగే ఒక రిజల్యూషన్ తెచ్చుకుంటారనమాట. తెచ్చుకుంటారు. నేను కూడా కొన్ని Resolutions తెచ్చుకున్నాను. మీరు కూడా తెచ్చుకున్నారండి? నాకు కింద కామెంట్ సెక్షన్‌లో రాయండి. నేను 3 Resolutions తెచ్చుకున్నానండి. ఒకటేంటంటే ఫస్ట్‌ది ఎప్పటినుంచో అనుకుంటున్నానండి. అంటే నాకు ఆల్రెడీ ఉంది. బట్ దాన్ని కొన్ని నాకు ఆల్రెడీ ఒక బొటిక్ ఉండేదండి. కార్తికేయ ఫ్యాషన్ డిజైనర్స్ అని ఉండేది. నేను దాన్ని ఈ ఇయరు డెవలప్ చేద్దామని అనుకుంటున్నాను. బట్ దానికి కూడా ఫైనాన్స్ ఇన్వెస్ట్‌మెంట్ అది కావాలి కదా! దానికోసం నేను సెర్చింగ్స్‌లో ఉన్నాననమాట. అది అయిపోతే నేను ఇంకా బొటిక్ పెడదాం అనే ఆలోచన నాకుంది. రెండోదేంటంటే ఆన్‌లైన్ షాపింగ్ చేయకూడదనుకుంటున్నానండోయ్! ఆన్‌లైన్ షాపింగ్‌లో ఎంత మనీ ఉన్నా ఎళ్ళిపోతుందండి. మనం ఏం ఖర్చు పెడుతున్నామో, ఏం చేస్తున్నామో తెలియట్లేదు. బట్ అన్నీ కావాలనిపిస్తే తీరా కొన్నాక అయ్యో! ఎందుకు కొన్నాం అనిపిస్తది. అందుకని ఆన్‌లైన్ షాపింగ్ చేయాలనుకోవట్లేదండి. ఆన్‌లైన్ షాపింగ్ అనేసరికి కంగారు పడిపోకండి. నేనేం వేలల్లో, లక్షల్లో చేయనండి. నేనెప్పుడు 200, 300కి మించి నేను ఆన్‌లైన్ షాపింగ్ చేయననమాట. ఎప్పుడు అంత తక్కువ అమౌంట్‌లోనే చేస్తాను. అది కూడా ఒక్కొక్కసారి కావాలనిపిస్తది. ఒక్కొక్కసారి వద్దనిపిస్తుంది. ఈ సంవత్సరం నేను దాన్ని అవసరం ఉంటే తప్పితే చేయకూడదు అని నేను నిర్ణయించుకున్నాను. అసలు చేయకూడదు, 99.9% చేయకూడదని నిర్ణయించుకున్నాను. మూడోదేంటంటే ఇది చాలా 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 ఇంపార్టెంట్ థింగ్. నాకు విలువ లేని మనుషుల దగ్గర నేను ఎక్కువ మాట్లాడకూడదు అనుకుంటున్నానండి. అంటే విలువ లేకపోవడం ఏంటి అని అనుకోవచ్చు. ఈ వాల్యూ గురించి నేను మీకు ఒక వీడియో చేస్తాను. ఇది చాలా పెద్ద టాపిక్ అండి. నా లైఫ్‌లో జరిగిన విషయాలు కూడా మీతో షేర్ చేసుకుంటాను. అయితే ఈ వాల్యూ అనేది ఏంటంటే లాస్ట్ ఇయరు నాకు బాగా బెస్ట్ ఫ్రెండ్ ఒక ఆమె ఉన్నారండి. తన పేరు జానకి అనమాట. నేను తనని జాను అని పిలుస్తాను. ఈ జానకికి నాకు చాలా చాలా ఇయర్స్ నుంచి ఫ్రెండ్‌షిప్ ఉందనమాట. అలాగని తను నన్ను ఎప్పుడు మోసం చేయలేదండోయ్! ఇక్కడ మీరు గమనించాలి. తను నన్నెప్పుడు మోసం చేయలేదు. కానీ నా దగ్గర చాలా అబద్ధాలాడింది. అన్నీ తెలుసు నాకు. బట్ నేనెప్పుడు పట్టించుకోలేదు. ఈ ఇయర్ ఏంటంటే తను నాకు ఒక విషయంలో నన్ను విలువ లేకుండా చూసింది. మాట్లాడలేదు. తన ప్రవర్తన బట్టి ఆహా! నాకు విలువ లేదు అని నేను డిసైడ్ అయిపోయానండి. ఓకే. నేను ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. కొన్ని మనం ఎళ్ళిపోకూడదండి. లోపలికంట వెళ్ళిపోకూడదు. ఎంత మన ఫ్రెండ్‌షిప్ అయినా సరే, ఎంత మన రిలేషన్ అయినా సరే, కొన్ని కొన్ని లోపలికెళ్ళిపోకూడదండి. నేను అదే చేసిన మిస్టేక్ ఏంటంటే తను లోపలికంట ఎళ్ళిపోయాను. కాబట్టి తను చేసిన పని నాకు కొంచెం బాధనిపించింది. ఏడ్చాను. ఎవరికీ తెలియకుండా ఏడ్చాను. బట్ ఈ ఇయర్ నేనది చేయకూడదని అనుకుంటున్నాను. ఎందుకంటే తన తన లైఫ్ తనిష్టం. నాకు అవసరం లేని విషయం అది. ఫ్రెండ్‌షిప్ బాగున్నావా అంటే బాగున్నావా? ఏం తింటున్నావు? ఏం చేస్తున్నావు? అంతే. షాపింగ్‌కెళ్దామా? బయటికెళ్దామా? సినిమాకెళ్దామా? షికారుకెళ్దామా? అంతవరకే తప్పితే ఇంక నేను లోపలికి వెళ్ళి తన గురించి నేను ఇంకా లోపలికి నా లోపలికి తీసేసుకొని దాన్ని ఇంకా అసలు వదిలేయాలి అని పెట్టుకున్నానండి. అదొకటి నేను ఈ 3 నేను Resolutions తెచ్చుకున్నాను. మీరు కూడా మంచి మంచి Resolutions తెచ్చుకోండి. మంచిగా ఉండండి అందరూ. అందరికీ once again happy new year. అయితే నేనిక్కడ రిజల్యూషన్ కంటే ముందు కూడా నేను మీకు ఒకటి చెప్పాలని అనుకుంటున్నానంటే, నేను చేసే పని మీకు చెప్పాలని అనుకుంటున్నాను. ఎవ్రీ ఇయరు ఫస్ట్ తారీఖు అయిపోయిన వెంటనే అందరూ హడావుడులన్నీ అయిపోయి న్యూ ఇయర్స్ కమలాకాయలు కొనుక్కోవడం, యాపిల్స్‌కాయలు కొనుక్కోవడం, తినేయడం, ఆళ్ళకెట్టడం, వీళ్ళకెట్టడం ఇయన్నీ అయిపోయిన తర్వాత ఈ నెక్స్ట్ డే గాని, నెక్స్ట్ డే గాని, 2ని గాని, 3ని గాని లేదా ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు ఒక 1 వీక్ లోపులోనే ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు సైలెంట్‌గా ఒక 1 అవర్ కూర్చోండి అలా. ఎక్కడైనా మంచి ప్లేస్ చూసుకొని పార్క్‌కెళ్తారా? ఇంట్లో కూర్చుంటారా? మీకు ఎక్కడ కన్వీనియంట్‌గా ఉంది? ఎక్కడ మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారంటే అక్కడ ఒక 1 అవర్ కూర్చోండి. కూర్చొని లాస్ట్ ఇయర్ మీరు చేసిన మిస్టేక్స్ ఏంటి? ఏ మిస్టేక్స్ మీరు చేశారు? లాస్ట్ ఇయరు జనవరిలో ఏం మిస్టేక్ చేశారు? ఫిబ్రవరిలో ఏం మిస్టేక్ చేశారు? ఇదొకటి రాయండి. నెక్స్ట్ నాకు ఎవ్రీ మంత్ నాకు ఇప్పుడు దగ్గర దగ్గర చిన్నప్పటి నుంచి నాకు అలవాటు ఉందండి. మా అమ్మ నాకు నేర్పించింది అని నేను చేస్తున్నాను. నాకెప్పుడు కూడా ఒక డైరీ ఉంటదండి. డైరీలో ఎవ్రీ మంత్ బడ్జెట్ ఉంటది. అంటే ఎవ్రీ మంత్ అంటే మంత్లీ బడ్జెట్ కాదు. డే బడ్జెట్ ఉంటదనమాట. ఈరోజు రూ. 10 దేనికి ఖర్చు పెట్టాను? రూ. 50 పాలకు ఖర్చు పెట్టాను. రూ. 20 కూరగాయలకు ఖర్చు పెట్టాను. రూ. 5 దేనికి ఖర్చు పెట్టాను అని ప్రతి సింగిల్ ఎన్‌పి కూడా నేను డైరీ రాస్తాను. డేట్ ఏసి బడ్జెట్ రాసుకుంటానండి. ఎంత ఖర్చయింది అనేది. అదొకటి మీరు చేయాల్సింది. ఇంకొకటేంటంటే ఇదొకటి. ఇంకొకటేంటంటే లాస్ట్ ఇయర్ మీరు ఏం మిస్టేక్స్ చేశారు? ఎందుకు చేయాల్సొచ్చింది? ఆ మిస్టేక్స్‌లో మీ మీ తప్పుందా? ఎదుటి మనిషి తప్పుందా? కానీ ఇక్కడ ఒకటి చెప్తానండి. ఎప్పుడు ఎదుటి మనిషి తప్పుండదండి. 100% మనదే ఉంటది తప్పు. ఎందుకంటే ప్రతి దాన్ని యాక్సెప్ట్ చేసేస్తాం మనం. ప్రతి విషయాన్ని యాక్సెప్ట్ చేసేస్తాం. మన అనుకున్న ప్రతి వ్యక్తి దగ్గర మనం ఓపెన్ అయిపోతాం. దానివల్ల దానికి 100% రెస్పాన్సిబిలిటీ మనదే అవుతదనమాట. మనం ఎప్పుడు కూడా 100% రెస్పాన్సిబిలిటీతో ఉన్నప్పుడు ఎదుటి మనిషి దగ్గర నుంచి మనకి ఏమీ రాదు. ఆ రెస్పాన్సిబిలిటీ మనం తీసుకున్నప్పుడు మనకు కూడా ఆహా! ఈ తప్పు ఎదుటి మనిషి చేయలేదు కదా! అని చెప్పి మనకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటదనమాట. కాబట్టి మీరు కూర్చోండి. కూర్చొని లాస్ట్ ఇయర్ ఏం మిస్టేక్స్ చేశారు? ఈ ఇయర్ ఏం చేయకూడదు అనేది చెప్పండి. ఆ మిస్టేక్స్‌లోనే ఒక మిస్టేక్ అండి. జానకి మా జానుదనమాట. ఏవండి నేను లాస్ట్ ఇయర్ తన్ని అంటే ఎప్పుడు దగ్గర దగ్గర ఒక 15 సంవత్సరాల నుంచి ఇద్దరం కలిసి ప్రయాణం చేస్తున్నాము. అంతకుముందు కూడా తెలుసు నాకు. బట్ బాగా క్లోజ్‌గా 15 సంవత్సరాల నుంచి క్లోజ్‌గా ఉన్నాము.
అయితే ఈ క్లోజ్‌నెస్ పెరిగేసరికి కొద్దిగా ఉంటాయి కదండీ జనరల్‌గా. అది నేనైతే చాలా మనసుకు చాలా బాధపడ్డాను. నేను ఆ సిట్యుయేషన్ జరిగిన తర్వాత నేను బాధపడని రోజంటూ లేదండి. బట్ నేను వదిలేసానండి ఇంకా. ఈ ఇయర్ ఇంక తీసుకోకూడదనేసి నేను అనుకుంటున్నాను. మీరు కూడా న్యూ ఇయర్‌లో మంచి Resolutions తీసుకొచ్చుకోండి. అందరూ మంచిగా ఉండండి. ఎవరిని హర్ట్ చేయొద్దు. ఎవ్వరిని బాధ పెట్టొద్దు. ప్రకృతిని అస్సల బాధ పెట్టొద్దు. ఇవొక్కటే నేర్చుకోండి. అందరూ సంతోషంగా ఉండండి. ముఖ్యంగా మన ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా బాగా సంపాదించాలండి. సంపాదించి మంచి హై పొజిషన్స్‌లో ఉండాలని కోరుకుంటూ wish you the happy new year అండి. Thank you. Thank you so much.